జస్ట్ ఇంకా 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 చాలా ఉంటాయి. కిందికి ఇంకా ఇంకా కిందికి డౌన్ ఇంకా చాలా ఫ్రీ ఉంటాయి. మీకు కూడా ఎట్లా అంటే భయం అంటే కులు కులు.
అబ్బా,
ఇప్పుడు ఇప్పుడు ఓ, భయం ఉండొద్దు, ఎందుకంటే నేను ప్రొఫెషనల్గా నాకు అలవాటు ఇది, నాకు తెలుసు.
మనం రిలాక్స్ ఉండాలి, నొప్పి ఏం రాదు, పట్పట్ అనేది సెట్ అయిపోతుంది.
నొప్పి ఎందుకు వస్తుంది? నొప్పి ఎందుకు వస్తుంది? మీరు ఇడిస్తే నొప్పి వస్తుంది. నొప్పి చెప్పడానికి కదా అంతమంది ఎందుకు బయటకు వెయిట్ చేస్తారు? ఎప్పుడు జంప్ అయిపోరు ఒకరు ఒకరు. ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు అమ్మ అని ఏడ్చుకుంటూ బయటకు వచ్చారు అనుకో, వాళ్ళ వెళ్ళిపోతారు ఇంకా. Just relax, just relax.
భయం ఎందుకు?
ఇంకలు మీకు కూడా భయం ఉండదు. ఇంకలు అస్సలు ఉంటావు. ఇంకలు ఏముండదు. Just relax. Actually మీకే ఫస్ట్ చేయదు కానీ నాకు ఎందుకు సార్ చేయాలనిపించింది, చూస్తారు కదా.
నేను చూస్తారా తర్వాత చూస్తారు
ఇంకలు ఇంకలు తీసేసండి. జస్ట్ రిలాక్స్ అండి, జస్ట్ రిలాక్స్. ఇంకలు ఇంకలు జస్ట్ రిలాక్స్. Free sir. ఇంకా loose sir, loose sir, loose sir, loose. నడుమేం లేదులే మీకు. ఇంకా loose. Okay, just relax sir, relax sir. ఇంకా లూజ్. ఓకే సార్. బ్యాక్ ప్యాకెట్లో కూడా ఎక్కువ పర్సన్ మెయింటైన్ చేయకండి, దీనివల్ల కూడా బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
పెద్ద మచ్చ వేస్తే పోయేది కదా పెట్టి
జస్ట్ రిలాక్స్. ఇంకా వేసా వేస్తే వాళ్ళు అటుంటారు, ఇట్లా లాక్కోవాలి ప్రతిసారి.
ఇదే సరిపోతుంది మళ్ళీ పర్సనల్
నేనేమంటే మీకు అదే అర్థమైందా? మీలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే అటు వెళ్తా ఉంటారు అనమాట లాస్ట్కు. నేను లాక్కోవడానికి నేను లాక్కో నేను లాక్కోలేక నాకు ఎనిమిది లాక్ అయిపోయినట్టే ఆల్మోస్ట్ ఒకటి అయిపోతుంది. జస్ట్ రిలాక్స్. ఇంకా లూజ్ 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 సార్.
బాగుందా?
మీ ఈఎస్ఏ బ్రదర్కి ఫైవ్ మంత్స్ కింద చేసా,
అవును, ఎప్పుడు రెగ్యులర్ వస్తాడు.
చాలా బాగుంది. ఇప్పుడు కూడా సూపర్ వచ్చింది సెట్టింగ్. లేవండి సార్. నెక్కు మీకు ముందుకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుందా, వెనక్కి కంటే ఇబ్బంది, సైడ్ కంటే ఇబ్బంది అనిపిస్తుందా? ఎక్కువ ముందుకు వస్తేనే కదా, వెనకాల నొప్పి వస్తుందా?
ముందుకు వెనకాలంగానే నొప్పి వస్తుంది. ముందుకు వెళ్ళిపోయి పొజిషన్ చూడదు కానీ మామూలు చూస్తుంది కదా, వెనకాలంగానే ఈ సైడ్లో ఇప్పుడు
నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఓకే, వెనకంటే నొప్పి వస్తుంది అంతేనా? రైట్.
వెనక
ఓకే, ఇది చాలా అవసరం నాకు ఇప్పుడు. ఫ్రీ ఉండండి, ఫ్రీ ఉండండి. జస్ట్ జస్ట్ మీరు నాకు అప్పచెప్పండి అంతే బాడీని ప్లీజ్. జస్ట్ రిలాక్స్గా ఉండండి, జస్ట్ రిలాక్స్గా. కంప్లీట్ జీరో ఫ్రీ, ఇంకా free. Very good sir, super sir. మీరైతే జస్ట్ రిలాక్స్ అంటే గుడ్ కోఆపరేషన్. మీరు అసలు మీరు కేక ఆల్మోస్ట్ మీరు ఫిక్స్ అయ్యి వచ్చారు చేయించుకోవాలి.
ఈ అందరినీ అందరినీ తలకాయ బాగా
మన బ్యాక్లోనే ఉంటుంది అది
కాసేపు కాసేపు చెప్తాడు, ఇది కాసేపు మసాజ్ చేస్తామని.
అంటాడా? ఇంకా
బయట అయితే రెండు వేలు మసాజ్, పదకొండు వందలు అయిపోయింది మసాజ్.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళట్లేండి, ఇప్పుడు చాలా ఫ్రీ అయిపోయింది వాడు. ఇప్పుడు వెళ్ళరు. ఏం సార్ వెళ్ళదా? ఇప్పుడు కంప్లీట్గా అసలు
నాకు కూడా ఇక్కడ నొప్పి మెల్లెక్కి,
ఇగో ఇగో మొత్తం రిలాక్స్ అయిపోయింది.
నాకు కూడా మెల్లెక్కి.
అన్ని అన్ని బాడీ అన్ని చేస్తుంది.
చేస్తాను మేడం, చేస్తాను చేస్తాను, అన్నీ చేసేస్తాను.
కానీ మనం పట్టింపు చేస్తే ఇంకొంచెం మనకు వస్తుంది.
లేవండి సార్, లేవండి, ఇంకా ఇంకా లేవండి.